నమస్తే సార్, మీ పేరు?
నా పేరు గణేష్ అమ్మ.
ఏం చేస్తూ ఉంటారు?
నేను లాయర్నమ్మ.
సార్ చెప్పండి, లాయర్గా మీరు ఎలా అనుకుంటున్నారు అసలు ఈ ప్రభుత్వం పరిపాలన ఏంటి, గతానికి ఇప్పుడు తేడాలు ఏంటి?
గతానికి ఇప్పటికి తేడా డిఫరెన్స్ కనిపిస్తుంది. కాకపోతే బాగా స్లోగా అనిపిస్తుంది. అది ఇంకా స్పీడ్గా చేస్తే బాగుండును అనిపిస్తుంది
సార్, ఈ లా అండ్ ఆర్డర్ విషయాల్లో అక్రమాలు జరుగుతున్నాయా? ఈ పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి లా అండ్ ఆర్డర్ని యూజ్ చేసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను. యూజ్ చేసుకునే కాకపోతే ఏంటంటే మేము చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా బలమైన చర్యలు తీసుకుంటారనుకున్నాం. కానీ అంత స్పీడ్గా ఏం జరగట్లేదు.
జరగట్లేదంటారు. సార్ ఇప్పుడు చూస్తున్నారు
నెక్స్ట్ ఈ రోజు కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి ఈ రోజుకి కూడా. మరి ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఎందుకు చర్య తీసుకోలేకపోతుందో అర్థం కావట్లేదు. అది
సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఉన్నప్పుడు కూడా అలాంటి దాడులు జరిగాయి. అది టీడీపీ వాళ్ళే చేశారని చెప్పేసి అన్నారు. అప్పుడు టీడీపీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు అరెస్ట్ చేయలేదు? బోల్డ్ సార్లు చేశారు, ప్రతి ఒక్కళ్ళనే చేశారు. చిన్న దాడి చేసినా చేయకపోయినా కూడా అరెస్టులు జరిగినాయి. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు దాడులు చేస్తున్నా కూడా ఏమి జరగట్లేదు, అరెస్టులు జరగట్లేదు.
సార్ ఇప్పుడు నిజంగా ఇప్పుడు కాంట్రవర్సీగా మారిన విషయం ఏమన్నా ఉందంటే జగన్ అరెస్ట్. ఆయనే చెప్తున్నారు నేను అరెస్ట్ అవబోతున్నా అని. అది క్యాన్వే కింద ఒక కార్యకర్త పడిపోయి మరణించడం వల్ల కావచ్చు, గతంలో జరిగిన లిక్కర్ స్కాముల విషయం కావచ్చు, మీరేమనుకుంటున్నారు అసలు?
ఏదైనా చట్టపరంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ఏ విషయంలో అంటే అది కరెక్ట్ అని వాస్తవం అని తెలిస్తే మటుకి డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఒక పార్టీ అధికార నాయకుడను ఇంకొకటని అలా చేయకూడదు. సామాన్య కార్యకర్తకి ఏ విధంగా న్యాయం జరుగుతుందో అదేవిధంగా నాయకుడికి కూడా అదే విధంగా జరగాలి. అంతేగాని సామాన్యుడికి ఒక న్యాయం, నాయకుడికి ఒక న్యాయం అనేది కరెక్ట్ కాదు. అది ఎంత అధికారి అయినా, ఎంత పై ఉన్నత స్థాయి నాయకుడైనా సరే ఒక తప్పు చేశాడంటే అతని మీద అరెస్ట్ చేయాలి.
సార్ మాజీ సీఎం స్థానంలో ఉండి ఆయన నోటి నుంచి చాలా మాటలు వచ్చాయి. అవి పోలీసులని అనడం కావచ్చు, టీడీపీ నాయకులతో సవాల్ విసరడం కావచ్చు, రపరప ఆడిస్తా అని సినిమా డైలాగులు కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. దానిపై మీ స్పందన ఏంటి?
అది ఆయన వ్యక్తిగతంగా అభిప్రాయం అని నేను అనుకుంటున్నాను. బట్ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో పనిచేశాడు గతంలో. ఒక ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి ఒక దేవుడితో సమానం ఆయన. అలాంటి మనిషి ఇలాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
సార్, ఇప్పుడు ప్రెసెంట్ ఈ పరిపాలనలో చూస్తున్నట్లయితే పెన్షన్ విషయంలో చాలా మంది పెన్షన్ లేక ఇంకా చాలా మంది ఉన్నారు.
అవును.
వాళ్ళ పేర్లను ఏయో వంకలు చెప్పి తీసేయడము, పెన్షన్లు ఇవ్వకపోవడం ఇలా జరుగుతుంది అంటున్నారు. మీరేమనుకుంటున్నారు అసలు?
అంటే కొన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్ని చర్యలు తీస్తే తీసుకున్నారు, కొన్ని కార్డులు తొలగించడం అన్నీ జరిగింది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ప్రతిదీ వాస్తవం తెలుసుకుని అది నిజం అనిపిస్తే కనుక వాళ్ళకి కార్డుల నుంచి, ఒకవేళ అక్రమ కార్డులు అంటే తొలగించడం కరెక్టే. అది
ఈ ఇళ్ల పట్టాల విషయంలో చూసినట్లయితే పల్లెల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్లు, సిటీస్లో ఉన్న వాళ్ళకి 2 సెంట్లు అని చెప్పారు. ఈ నారా లోకేష్ గారు వైసీపీ వాళ్ళకి మాత్రం ఇవ్వద్దు, టీడీపీ వాళ్ళకి మాత్రమే ఇళ్ల పట్టాలు అనే వ్యాఖ్య వచ్చిందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఎంతవరకు నిజమంటారు?
అది వాస్తవం కాదమ్మా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అన్ని పార్టీల వారికి అన్ని అన్ని అందరూ కార్యకర్తలకు కూడా వాళ్ళు అర్హులై ఉంటే కనుక కంపల్సరీ ఇవ్వడం అనేది కరెక్టే. అంతేగాని పార్టీ పరంగా ఏ ఏ ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో కానీ పర్టికులర్గా పార్టీని బేస్ చేసుకుని అయితే ఇవ్వట్లేదు. అందరినీ సమాన దృష్టితోనే చూస్తున్నారు, నేను కాదంటలేదు. అది ఏంటంటే ఒక ఫేక్ న్యూస్ అది.
సార్, టోల్ గేట్ విషయంలో చూసుకున్నట్లయితే మొన్నే ఒక జీవో పాస్ చేశారు. ఏదైతే 4 వెహికల్స్ కానీ 3 వీలర్ వెహికల్స్ కానీ ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు సంవత్సరం అంతా 3,000తో వాళ్ళ ట్రిప్స్ 200 ట్రిప్పుల వరకు వేయొచ్చు అని చెప్పారు.
కార్స్ ఇచ్చారు.
అయితే ఇది ప్రైవేట్ సంస్థకి పనిచేయదు, వర్తించదని చెప్తున్నారు. మీరు ఏమనుకుంటున్నారు?
అలా ఏం ఉండదమ్మా. ఇది కారుకి 200 ట్రిప్పులు 3000 రూపాయలు కట్టడం అనేది ఇది కరెక్టే. అది రేపు ఆగస్టు 15 నుంచి అది అమలు అవుతున్నట్టుంది.
సరే, ఇప్పుడు చెప్పండి, ఫ్రీ బస్సుల విషయం పథకంలో సూపర్ 6 పథకంలో ఫ్రీ బస్ ఒకటి. ఈ ఫ్రీ బస్ అసలు అనవసరమని చాలా మంది ప్రజలు అంటున్నారు. అసలు అది ఎంతవరకు అవసరం అంటారు?
అది అవసరం ఉందమ్మా. లేని వాళ్ళు అంటే ఇప్పుడు నీకు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఈ రోజుకి అది అమలు అవుతూనే ఉంది. పేద ప్రజలకి అది బాగానే యూస్ఫుల్గా ఉంటుందమ్మా.
కానీ పేద ప్రజలని పక్కన పెట్టినట్లయితే ఈ ఆటోలు, ప్రైవేట్ బస్సులు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నట్టు చెప్తున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
వాళ్ళేమీ ఇబ్బంది పడరమ్మా. ఏ బస్సు ఇప్పుడు ప్రైవేట్ బస్సు ఉన్నా, ఆర్టీసీ బస్సు ఉన్నా, ఆటో రిక్షా ఉన్నా కూడా ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు వెళ్తారు. అంతేగాని ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆటో వాళ్ళ ఆదాయం తగ్గిపోతుంది అనేది కరెక్ట్ అయితే కాదు.
సార్, మీరు ఒక లాయర్గా చెప్పండి, జిఎస్టీలు, ట్యాక్స్లు ఇవన్నీ వేసేసి పైకి పథకాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెడుతున్నారు అనే విషయాలు బయటకు వస్తున్నాయి. వాటిపై మీ స్పందన ఏంటి? నిజమా?
అది యాక్చువల్గా ట్యాక్స్ అనేది కంపల్సరీ ఏ గవర్నమెంట్ అయినా. ఇప్పుడు ప్రజెంట్ మోడీ గవర్నమెంట్ అవని ఈ గవర్నమెంట్ అని ఏదైనా సరే కంపల్సరీ ట్యాక్స్ అనేది ప్రతిదీ అమలు చేయాల్సిందే. ఎందుకంటే ఇన్ని ప్రభుత్వ పథకాలు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇన్ని చేస్తామంటే దానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? అది
ఇప్పుడు తల్లికి వందనం విషయంలో చూసినట్లయితే 15,000 అని చెప్పి 13,000 వేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా 13,000 వేశారు. ఇప్పుడు ఆయన వేశారు, నేను వేయాలి అన్నట్లు వేశారంటారా, లేదా దీని వెనకాల ఏమన్నా ఉందంటారా?
లేదమ్మా, దీనికి ఏంటంటే వాళ్ళు ఆలోచించింది 2000 రూపాయలు మన స్కూల్ మెయింటెనెన్స్కి వాటికి ఖర్చులు మళ్ళీ అదనంగా ఇవ్వడం ఎందుకు, దీంట్లోనే అది చేస్తే బాగుంటుందనే ఆలోచనతో పాత ప్రభుత్వంలో అది ఒక మంచి అని అనిపించింది, దాన్ని కంటిన్యూ చేశారు అంతే. అంతేగాని పర్టికులర్గా ఏమి చేయలేదు. కాకపోతే ఏంటంటే లాస్ట్ ప్రభుత్వంలో ఒకళ్ళకి మాత్రమే ఇచ్చారు, కానీ ఈ ప్రభుత్వంలో ఎంత ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే పిల్లలు అంతమంది స్కూల్కి వెళ్ళేవాళ్ళు ఉంటే అందరికీ ఇచ్చారు. దానివల్ల ఫ్యామిలీస్కి ప్రయోజనం కలిగింది కదమ్మా.
ఇప్పుడు రేషన్ విషయంలో చూసుకున్నట్లయితే గతంలో ఇంటింటా వ్యాన్ వచ్చేది, వ్యాన్ ద్వారా రేషన్ పంపిణీ జరిగేది. ఇప్పుడు ఆ రేషన్ డిపోలకి మార్చడం జరిగింది. డిపోలు బెటర్ అంటారా, వ్యాన్ బెటర్ అంటారా, ఏమనుకుంటున్నారు?
డిపోలే బెటర్ అమ్మా. ఎందుకంటే వ్యాను వచ్చేది కానీ ఒక 5 మినిట్స్ ఉండేది, లేకపోతే ఒక 10 మినిట్స్ ఉండేది అంతే. మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు అసలు కనిపించేవాడు కూడా కాదు. ఎక్కడున్నాడో అతన్ని ఎత్తుక్కుంటా మేము వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు పర్టికులర్గా ఒక డిపో దగ్గర ఉండటం వల్ల మనం ఎప్పుడైనా మనకి వీలుని చూసుకుని ఆ టైంలో వెళ్ళి తెచ్చుకుంటాక అవకాశం ఉంది కాబట్టి ఇదే బెటరు.
కానీ ఈ రేషన్ డిపోలు అక్రమాలు వెనకాల బియ్యం అమ్మడము లాంటివి జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది.
అది వాస్తవమే అమ్మా, కానీ దానిపై ఈ ప్రభుత్వం కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలి.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి మీరు ఎన్ని మార్కులు వేస్తారు?
నేనైతే ఒక 80% వేస్తానమ్మా. ఎందుకంటే ఇంకో వాళ్ళు చేసే పనులు ఇంకా స్పీడ్ చేయాలి, స్పీడ్ చేయట్లేదు. యాక్షన్ ఇప్పుడు వాళ్ళు చెప్పినంత స్పీడ్గా చేయలేకపోతున్నారు. అది కొంచెం అది స్పీడప్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నెక్స్ట్ టైం కూడా వీళ్ళే అధికారంలో వచ్చే అవకాశం ఉంది.
మీ పర్సనల్గా చెప్పండి, మిగతా 20% కూడా మీరు వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే ఎలాంటి మార్పులు రావాలి?
ఫస్ట్ ముందు ఈ రోజు కూడా టీడీపీ కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద, జనసేన కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. మరి గవర్నమెంట్ ఎందుకు ఆపలేకపోతుందో, ఎందుకు వాళ్ళ దాడులు చేసిన వాళ్ళపై ఎందుకు చర్యలు తీసుకోబోతుంది, ఎవరికీ అర్థం కావట్లేదు అసలు. నెక్స్ట్ ప్రస్తుతానికైతే గతంలో కంటే చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగానే నడుస్తుంది. అది కొంచెం ఇంకోటి అంటే పథకాలు కొంచెం స్లోగా వస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆర్థిక వనరులు లేవు. అవి మెల్లగా కూడగట్టుకుంటూ వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది చాలా వరకు బెటర్గానే చేస్తున్నారు. ఇంకొంచెం పర్ఫార్మెన్స్ బాగుంటే మేము 100% 100 ఇవ్వడానికి గ్యారంటీ.
మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్గా వస్తుంది.
Thank you so much.